నమస్తే, welcome to Bharat Today Telugu news. Singapore టెన్ టౌన్షిప్ లో అంగరంగ వైభవంగా జగన్నాథ రథయాత్ర మహోత్సవం వేడుకలు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని సంస్కృతి టౌన్షిప్ లో జగన్నాథ రథయాత్ర ఉత్సవం ఘనంగా జరిగింది. భక్తి యోగా క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో శ్రీగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి సింగపూర్ టౌన్షిప్ లో ఉత్సవమూర్తులతో రథయాత్ర కొనసాగించారు. ఈ పర్వదినంలో భగవంతుడు తానుగా బయలుదేరి అందరినీ తన కరుణతో ఆశీర్వదించాడని సూచిస్తుంది. ఈ మహోత్తర రిపీట్ ఈ మహోత్సవం ద్వారా భగవంతుడి కృప అందరికీ అందుతుందని, ఆత్మ యొక్క పరమ గమ్యానికి పూర్తిదాయకమైన ప్రయాణమని అన్నారు.
నా పేరు పావనేశ్వర్ దాస్. ఇక్కడ మనం ఈరోజు చూసుకున్నట్టయితే భారతదేశంలో అతిపెద్ద ఉత్సవాలలో కుంభమేళ తర్వాత అంత ఘనంగా జరుపుకున్నటువంటి ఉత్సవము జగన్నాథ రథయాత్ర. జగన్నాథ రథయాత్ర ఎన్నో వందల ఏళ్లుగా జగన్నాథ్పురిలో జరగడం జరిగింది. ప్రతి సంవత్సరము ఈ సమయంలో ఆషాఢ మాసంలో జరుపుతూ ఉన్నారు. శ్రీ చైతన్య మహాప్రభు వారి యొక్క ఆగమనం తర్వాత ఈ రథయాత్ర యొక్క ఆంతర్యం ఏమిటో అందరికీ తెలియజేయడం జరిగింది. చైతన్య మహాప్రభు వారు ఏం చెప్పారంటే, శ్రీకృష్ణుడు తన బాల్యని తనే స్వయంగా విని ఒక రకమైన తన్మయత్వంలోకి వెళ్ళి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ మహాభావ స్వరూపాన్ని ధరించి ఆ మహాభావ స్వరూపంలో తన తన్మయత్వంలో అతను పొందే ఆనందాన్ని అందరికీ పంచడం కోసము తనే బయటికి వచ్చి మనందరినీ ఆయన ఒడిలోకి ఆహ్వానిస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే భారతదేశంలో ఎన్నో మందిరాలు ఉన్నాయి. ప్రతి మందిరంలో మూల విరాట్టు మందిరంలో ఉంటారు. ఉత్సవమూర్తి మాత్రమే బయటికి పాలకి సేవ చేస్తారు. కానీ కేవలం జగన్నాథ స్వామి మాత్రమే మూల విరాట్టు స్వయం బయటికి వచ్చేసి మనందరినీ తన ఒడికి తీర్చుకోవడం కోసం మన ఇంటి వరకు వస్తున్నారు. అది ఆయన ఔదార్యము. సో ఈ విషయాన్ని ప్రపంచ నలుమూలలా ప్రచారం చేసింది ఇస్కాన్ సంస్థాపకాచార్యుల వారు శ్రీల ప్రభుపాదుల వారు. ఆయన ద్వారా ఈరోజు జగన్నాథ్పురిలో జగన్నాథ్పురిలో వెలిసిన జగన్నాథ స్వామి ప్రతి నగరంలో రథయాత్ర సందర్భంగా నగర వీధుల్లో వచ్చి ప్రతి ఒక్కరిని ఆయన ఒడిలోకి ఆహ్వానిస్తున్నారు. సో ఈ యొక్క ఉత్సవాన్ని ఇక్కడ మనము ఈ సాంస్కృతిక టౌన్షిప్లో మన భక్తుల ఆధ్వర్యంలో వాళ్ళందరి వ్యయ ప్రయాసాలతో మనం చక్కగా నిర్వహించుకుంటున్నాము. దీనికి విచ్చేసిన భక్తులందరికీ స్వాగతం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఈరోజు సింగపూర్ టౌన్షిప్లో పూరి జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానిలో ఆ వేదికల్లో పాల్గొనడానికి మాకు అవకాశం దక్కించారు ఆ స్వామివారు. అయితే ఈరోజు మనం మాట్లాడుతూ ఉంటాం ఏంటంటే, ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపుగా ఏడు వందల సంవత్సరాలకు పైచిలుకు రథయాత్ర ప్రారంభమై జరిగిందని చెప్పేసి మనం వింటా ఉన్నాం. కొన్ని చోట్ల అంటూ ఉంటారు ఎనిమిది వందల సంవత్సరాలు కూడా దాటింది అని. అంటే ఇన్ని సంవత్సరాల పాటుగా ఈ ఎనిమిది వందల సంవత్సరాలు అంటే మనకు స్వతంత్రం వచ్చి దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అయింది? వంద సంవత్సరాలు కూడా అవ్వలేదు. మరి ఎనిమిది సంవత్సరాల నుంచి రథయాత్ర ఇంత నిర్విఘ్నంగా భారతీయులు ఏ విధంగా జరుపుకుంటున్నారు అంటే మన మీద అనేక అనేక మంది దాడులు చేసిర్రు, మన సంస్కృతిని మనకు దూరం చేసిర్రు, మన భాషని మనకు దూరం చేసిర్రు, మనం బ్రతికే విధానాన్ని మనకు దూరం చేసిర్రు, మన కట్టుని మన పుట్టుని అన్నిటిని కూడా మనకు దూరం చేసే ప్రయత్నం చేశారు. ఇంత చేసినప్పటికీ ఈరోజు పూరి జగన్నాథ రథయాత్ర అంటే మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నప్పటికీ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి యాత్రలు చేస్తున్నాం. దాంట్లో లక్షలాది జనం కూడా పాల్గొంటా ఉన్నారు. మరి దీన్ని మాత్రం మనకు దూరం చేయలేకపోయారు. మామూలుగా చెప్తా ఉంటారు, అంటే దేవాలయంలో దేవుడు ఉంటాడు, మనం దేవాలయంలోకి వెళ్ళాలి, దేవుణ్ణి ఏదైనా కోరికలు కావచ్చు లేదా మనం దర్శించుకోవడానికి. కానీ ఇక్కడ పూరి జగన్నాథ రథయాత్రలో ఒక కొత్త పద్ధతి ఉంటుంది. స్వామివారే మన కోసం బయటకు వస్తూ ఉంటారు. ఆయన కళ్ళు కూడా చాలా పెద్దగా ఉంటాయి. బేసిక్గా స్వామివారు మనల్ని చూడాలి అంటే కళ్ళు తెరవాల్సిన అవసరం లేదు. ఆయన కళ్ళు మూసుకొని కూర్చున్నా కూడా మనం కనపడుతూ ఉంటాం. మనలో మన ఆత్మ ఏం కోరుకుంటుందో కూడా ఆయన చెప్పగలుగుతారు, దాన్ని తీర్చగలుగుతారు. కానీ అంత పెద్ద కళ్ళు